మీడియాకి మతి చెడిందేమో అర్థం కావట్లేదు. ఒక అవగాహన రాహిత్యంతో కూడినటువంటి వార్తలు రాసే జర్నలిజం ఏంటో అర్థం కాదు. చిన్నారులకు అభయమట. సుప్రీంకోర్టు ఆదేశాలతో కుక్కల నుంచి సంరక్షణ కార్యాచరణ, కుక్కల పాఠశాలలో అంగన్వాడీలు ఉండే ప్రాంతాల మీద ప్రత్యేక దృష్టి, ఎంపిక చేసిన ప్రాంతాలను శునకాలకి ఆహారం సరఫరా, పురనగరపాలక సంస్థలు ప్రభుత్వం ఆదేశాలు. కొన్ని ఏరియాలు పెట్టి అక్కడే భోజనం పెడతారు కుక్కలకి. ఎలా సాధ్యమవుతుంది ప్రాక్టికల్గా చెప్పండి. ఇది ఏమన్నా అన్నదానం అని చెప్పి బోర్డు పెట్టి మైకులు అనౌన్స్ చేస్తే రావడానికి ప్రజల కుక్కలన్నిటికీ ఈ ఏరియాలోనే మీకు భోజనాలు దొరుకుతాయి అని చెప్పేసి రోజు సాయంత్రానికో లేకపోతే మధ్యాహ్నానికో భోజనం టైంకి అక్కడికి వెళ్ళి రండి అని చెప్పడం కుదురుతుంది అసలు? ప్రాక్టికల్గా సాధ్యమయ్యేటటువంటి పనేనా? అప్పుడు ఏమవుతుంది, ఎక్కడైతే ఈ దొరికి కొన్ని చోట్ల దొరుకుతుంది భోజనాలు, ఆ ఏరియా కుక్కలు హ్యాపీ. అదే సందర్భంలో దొరకని ఏరియాల్లో ఉన్నటువంటి లేదా.